హాయ్ అండి అందరికీ. తమ్నేల్ అయితే చూశారు కదా, నేను దానికి సంబంధించిందే మాట్లాడుతున్నాను. నేనేమి మీకు డిస్టర్బెన్స్ అయితే నేను పెట్టను, డిస్టర్బెన్స్ సోదైతే నేను చెప్పను అనమాట. ఇండియా వాళ్ళకి, కువైట్ వాళ్ళకి ఇండియా వాళ్ళు ఎందుకు నచ్చరు, ఫిలిప్పీన్సే ఎందుకు నచ్చుతారు? The first question. ఎందుకంటే వాళ్ళు ఇంగ్లీష్ బాగా మాట్లాడతారు. ఎందుకంటే ఫిలిప్పీన్ దేశంలో ఫస్ట్ తరగతి నుంచే, ఒకటో తరగతి నుంచే వాళ్ళ గవర్నమెంట్ ఇంగ్లీష్ నేర్పిస్తుంది. వాళ్ళ లాంగ్వేజ్ కాకుండా ఇంగ్లీష్ నేర్పిస్తుంది. సో వాళ్ళు 5వ తరగతి క్లాసు చదివేటప్పటికి వాళ్ళ లోకమంతా తిరిగేయచ్చు, ఎక్కడైనా తిరిగి వాళ్ళు హ్యాపీగా బ్రతకగలరు. కానీ మన గవర్నమెంట్ గతంలో అంటే 19 కిడ్స్ అప్పుడు ఓన్లీ ప్రైవేట్ స్కూల్స్లోనే ఇంగ్లీష్, గవర్నమెంట్ స్కూల్లో అలౌ లేదు. అలాంటి కిడ్స్ తర్వాత మన అమ్మమ్మోళ్ళు, అమ్మలు చాలా మంది వెళ్ళారు, ఇంగ్లీష్ రాదు. ఏం మాట్లాడినా ఇలా బిత్తరపోయి ఇలా పెడతాం ఫేస్. అప్పుడు మనకి ఎలా వాళ్ళకి ఎలా నచ్చుతాం మనం? మనం నచ్చం, వాళ్ళు నచ్చుతారు ఆ విషయంలో. ఇంకొక విషయంలో మనం నల్లగా ఉంటాం, చామంచాయి ఉంటాం, నల్లగా ఉంటాం. వాళ్ళు బాగా తెల్లగా ఉంటారు వాళ్ళకి మెల్లే. ఎందుకంటే వాళ్ళ పితరుల కలర్ అది కాబట్టి వాళ్ళందరికీ అదే కలర్. మన ఇండియా మన పితరుల కలర్స్ ఇవి కాబట్టి మన తాత ముత్తాతలు వాళ్ళు ఎలా అయితే ఉన్నారో మనం ఇలా ఉన్నాం. సో అందుకు మనం ఈ కలర్ కోసం కూడా మనం వాళ్ళకి నచ్చం ఫస్ట్. అంటే కొంతమంది అడుగుతున్నారనమాట, ఏంటంటే ఫిలిప్పీన్స్ ఎందుకు నచ్చుతారు, ఇండియా వాళ్ళు ఎందుకు నచ్చరు? ఇంకా కొంతమంది ఇండియా వాళ్ళు అంటేనే కువైట్ వాళ్ళకి చులకన, లోకువ. ఎందుకంటే చదువు ఉంటేనే కదండి ఈరోజు ఎవరికైనా గౌరవించేది. మనకేమో చదువు ఉండదు, ఏముండదు, అక్కడికి వెళ్ళి 6 నెలలు అయితేనే కానీ వాళ్ళ భాష రాదు. వాళ్ళు చాలా తలనొప్పి ఫేస్ చేస్తారు కాబట్టి మనల్ని అంత తక్కువగా చూస్తారు. అందుకే చదువు చాలా అవసరం. ఇప్పుడంటే గవర్నమెంట్ మన జగన్ గారు వచ్చాక ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చారు గవర్నమెంట్ స్కూల్లోకి. I hats up that అనమాట. నిజంగా నాకు చాలా అది బాగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మనం ఒక దేశం వెళ్ళినప్పుడు మనకై మనం బ్రతకగలిగే మాట, నోట్లో నుంచి వచ్చే మాట కావాలి. ఆ మాట మనం లేనప్పుడు, అవతల వాడికి ఆ మాట మనం సమాధానం చెప్పలేనప్పుడు ఎదుటివాడికి మనం లోకువే. చదువు, అందుకే చదువు కావాలి. అందుకే కువైట్ వాళ్ళకి మన ఇండియా వాళ్ళు అంటే నచ్చరు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే నాకు అర్థమైంది అక్కడ నేను బ్రతికిన బ్రతుకు ఒక 7-8 మంది ఫిలిప్పీన్స్లో ఒక ఇండియా దాన్ని నేను ఇంగ్లీష్తో గెంటుకొచ్చాను కాబట్టి నేను వాళ్ళకి అంత బాగా నచ్చాను. అదే నాకు ఇంగ్లీష్ రాకపోయి ఉంటే అలానే చూస్తారు. కానీ వాళ్ళు అలా చూసినా సరే మన ఇండియా వాళ్ళు నోరు కూడా ఎత్తకుండా వాళ్ళు ఏది చెప్పినా సరే తలంచుకుని, ఎందుకంటే మనకు ఆత్మగౌరవం చాలా ఎక్కువ అండి. ఎదుటివాడు అన్నా I mean ఏమంటారు, మన జాలి గుండె తత్వం మనకి ఎక్కువ, మన ఇండియాకి అది చాలా ఎక్కువ. కొంతమందిలో అది కనిపించదు, కానీ 99% మాత్రం మనకి చాలా ప్రేమ ఎక్కువ. అందుకే అవతల వాళ్ళు అక్కడ మా గోదావరి సైడు, నేనైతే పర్సనల్ ఎక్స్పీరియన్స్ గోదావరి సైడు అయితే వాళ్ళకి ఫిలిప్పీన్స్ ఎందుకు నచ్చరు, ఏ విషయంలో నచ్చరంటే వాళ్ళు ఏ మాట మాట్లాడినా వాళ్ళ మాటకు మాట సమాధానం చెప్పేస్తారు. అందుకే ఆ విషయంలో ఫిలిప్పీన్స్ వాళ్ళకి నచ్చరు. కానీ మనం వాళ్ళు ఏమన్నా సరే ఓకే మామ, ఓకే మామ, సారీ మామ, సారీ మామ అని చెప్తాం, తప్పు మా వాళ్ళదైనప్పటికీ కూడా. కానీ ఫిలిప్పీన్స్ తప్పు వాళ్ళదైనప్పటికీ కూడా వాళ్ళు ఒప్పుకోరు. వాళ్ళు వాళ్ళని ఎగ్గించుకుంటాకి మనకేమన్నా ఊరికనే చేస్తున్నామా, జీతం ఇస్తున్నాం, పని చేస్తున్నాం, జీతం తీసుకుంటున్నాం, వాళ్ళు ఎందుకు మనల్ని అనాలి అని వాళ్ళు ఒప్పుకోరు అనమాట. అందుకే వాళ్ళు మాట వేయించుకోరు. కానీ మన ఇండియా వాళ్ళు మాత్రం దేనికైనా చూడు మాట వేయించుకుంటారు. అన్ని స్పెషాలిటీస్ మళ్ళీ వాళ్ళకే ఎక్కువ ఇస్తారు, మనకి ఏమి ఇవ్వరు. కానీ ఫస్ట్ ఒకటండి, మనం కువైట్ వెళ్ళగానే ముందుగానే మన కోసం రూమ్ ప్రిపేర్ చేసి మా రూమ్లో బెడ్షీట్స్ కానీ మనకి యూనిఫాము ఆ బట్టలు అన్నీ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మీలో ఎంతమంది అలా హ్యాపీగా ఫీల్ అయ్యారు? నేనైతే చాలా ఆనందపడ్డాను. ఎందుకంటే మనం వచ్చేస్తున్నాం అని తెలిసి మన సైజు యూనిఫామ్ కూడా అక్కడ మంచం మీద పెట్టడం అనేది నాకు అది చాలా బాగా నచ్చేసింది. అసలు కొంత బాధ అక్కడ మిస్ అయిందనమాట. అందుకే ఫిలిప్పీన్స్ అంటే వాళ్ళకి అంత ఇష్టం, మనమంటే అంత అంత ఇష్టం ఉండదు. కానీ ఉండి ఉండి కోల్ది ఒకే ఇంట్లో మన ఇండియా వాళ్ళు అదే సంవత్సరాలుగా చేస్తూ నమ్మకాన్ని సంపాదించుకుంటారు చూసారా. అందుకే ముందెళ్ళినప్పుడు నచ్చమేమో, కానీ చేస్తూ ఉండగా వాళ్ళకి మనమే ప్రాణమవుతాం. కలర్దేముందిలే అనని వాళ్ళకి వాళ్ళకే అనిపిస్తుంది. మనసు కావాలి కానీ మాట అంటే పడుతుంది, ఏమీ అనదు అని వాళ్ళకి జాలి కలుగుతుంది తెలుసా అండి మీకు. మళ్ళీ అది వాళ్ళకి గుర్తొచ్చే మళ్ళీ మనకు అన్ని కొని తెచ్చి ఇస్తారనమాట. అది నేను నిజంగా పర్సనల్గా నేను దాన్ని ఎక్స్పీరియన్స్ చేశాను. నేను ప్రతి వీడియోలో చెప్తున్నా, కువైట్ వాళ్ళు ఏ విషయాల్లో మనల్ని ద్వేషిస్తారు, ఏ ఏ విషయాల్లో ద్వేషించారు మీ అందరికీ తెలుసు. కువైట్ వాళ్ళ అమ్మోళ్ళని కనుక ఒక్క మాట అన్నా కూడా వాళ్ళు ఒప్పుకోరు. ఎందుకంటే వాళ్ళ ఖురాన్లో Quran, Bible, Bhagavad Gita and Quran, ఈ మూడు బుక్కులు ఉన్నాయి కదా మన ప్రపంచంలో. వాళ్ళ ఖురాన్లో అమ్మని చాలా గౌరవిస్తారు. అమ్మ అంటే ప్రాణం. యాక్చువల్లీ ఇక్కడ ఉన్నప్పుడు నేను మా అమ్మకి నాకు తెగ గొడవలు అయిపోయాయి, తెగ కొట్టేసుకునేదాన్ని. అక్కడికి వెళ్ళాకే తెలిసిందండి నాకు అమ్మ విలువ. ఎందుకంటే వాళ్ళ అమ్మకి ఇచ్చిన విలువ, వాళ్ళ అమ్మతో మాట్లాడి ఇది అసలు ఇండియాలో ఎవరు ఇవ్వరేమో నాకు తెలిసి, కొంతమంది ఇవ్వరేమో నాకు తెలిసి. అంత గొప్పగా వాళ్ళ అమ్మని వాళ్ళు చూసుకుంటారు. అది నాకు చాలా ఇష్టం. ఒక్క మాట కూడా పడినెవరు, మీ అందరికీ తెలుసు కదా, ఒక్క మాట కూడా పడినెవరు, అస్సలు పడినెవరు. అందుకని వాళ్ళ అమ్మని మనం ఏమన్నా అన్నా పొరపాటున, ఆ మమ్మ నీకు తెలీదు ఇది, నువ్వు మర్చిపోయావు అన్నా కూడా తప్పే, అస్సలు అనకూడదు. ఒకవేళ కువైట్ కొత్తగా వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ అమ్మని మాత్రం ఏమీ అనొద్దు, ఎదిరించి ఏ సమాధానం వాళ్ళకి చెప్పకూడదు, అది వాళ్ళకి నచ్చదు ఎందుకో. ఫిలిప్పీన్స్ మాత్రం అలాగే చెప్పేస్తారు, వాళ్ళ పని అలాగే ఉంటుంది, వస్తారు వెళ్ళిపోతారు, వాళ్ళని తిట్టుకుంటూనే ఉంటారు. కానీ మనల్ని వాళ్ళ మనసులో తిట్టుకోరులేండి. మన కలరు మనకి మాట రాకే బాధ.
ఆ అవమానం ఒక్కటే ఫేస్ చేయాలి. అందుకే పిల్లల్ని చిన్నప్పటి నుంచే, ఒకవేళ టీచర్ మనకి అంత స్తోమత లేకపోవచ్చు, కానీ అట్లీస్ట్ ప్రయత్నించాలి. ఎందుకంటే మనం ఓడిపోయాం కాబట్టి మన పిల్లలనైనా నగ్గించుకుంటూ మనం ఉండాలి. కాబట్టి వాళ్ళకి ఇంగ్లీష్ అనేది చాలా అవసరం. ఒక 5వ తరగతి చదివితే చాలు ఫిలిప్పీన్స్ చాలా బాగా మాట్లాడేస్తారు. సో అలాగే మన పిల్లల్ని మనం బాధ్యతగా వాళ్ళకి ఇంగ్లీషు అది ఇది నేర్పించి పంపిస్తే ఇలాంటిది ఏవి మనకి ఫేస్ అది గవర్నమెంట్ తప్పే. ఎందుకంటే ఫిలిప్పీన్స్ చూడండి, వాళ్ళ గవర్నమెంట్ ఎంత మంచి గవర్నమెంట్, 1వ తరగతి కాడి నుంచి ఇంగ్లీష్ గవర్నమెంట్ స్కూళ్ళల్లో. కానీ మనకి ఇంకా అది అప్పటికి రాలే, 90s kids అప్పుడు రాలేదన్నమాట. ఇప్పుడైతే వచ్చింది. అందుకే ఈ వీడియో అయితే దాని నిమిత్తమే చేస్తున్నానండి. ఇంకా నేను కువైట్ బయలుదేరినప్పుడు కువైట్ నుంచి నేను షార్జా ఎయిర్పోర్ట్లో అడుగుపెట్టాను. అక్కడ నేను పడ్డ కష్టం మీకు చెప్తాను నిజంగా. బా అది ఒక చెప్పుకోలేదండి. భయం, కష్టం చాలా ఉంది అందులో. నేను ఈ వీడియోలో చెప్పలేను, ఎందుకంటే లెంత్ అయిపోతుంది, మళ్ళీ మీరు నన్ను అందరు తిట్టుకుంటారు, ఈ పిల్ల రోజు రోజుకి వీడియో పెంచేస్తుంది, తగ్గిస్తుంది అనుకుంటే పెంచేస్తుంది అని మీకు కూడా మళ్ళీ చూడాలనిపించదు. అలా నాకు ఇష్టం లేదు. మీరు చాలా ఇంట్రెస్ట్గా నాకు మెసేజ్ చేస్తుంటే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను. చాలా ఇంతమంది ఉన్నారు బాధపడేవాళ్ళు, ఇంతమంది. అవునబ్బా ఇంతమంది ఉన్నారు నాకు మెసేజ్ చేసేవాళ్ళు. నేను వాళ్ళ ఊరికే జస్ట్ మెసేజ్ మాత్రం వాళ్ళు పెట్టేస్తున్నారు, కానీ వాళ్ళ భావం కూడా నేను అర్థం చేసుకుంటున్నాను. ఎందుకంటే నేను కూడా కుటుంబం కోసం లేదా మన కోసమో అంత దూరం వెళ్తాం కదా, ఆ బాధ అంతా చెప్పుకోలేం, ఎవ్వరికీ చెప్పుకోలేం. అవన్నీ కూడా మీ అందరూ నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. అలాగే ఆ వీడియో కూడా నేను నెక్స్ట్ పెడతాను అనమాట తప్పకుండా అండి. మీ అందరూ నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఒక లాంగ్ వీడియోకి, thank you so much అబ్బా. మీరు పెట్టే మెసేజ్కి ప్రతి దానికి నేను రిప్లై ఎందుకు ఇస్తున్నాను తెలుసా? మీరు ఎంత ప్రేమతో పెడుతున్నారో, ఎంత బాధతో అది పెడుతున్నారో నాకు అర్థమవుతుంది. అందుకు ఎనీ టైం మీరు పెట్టినా సరే నేను రిప్లై ఇస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ టైం అక్కడ టైం ఒకటి కాదు. ఇంకొకటి చెప్పాలి, అన్ని సంవత్సరాలు చేశానో ఏమో నాకు కువైట్లో అక్కడదే అలవాటు అయిపోతుంది. అక్కడ నిద్రే, అక్కడ తిండి, అక్కడదే అలవాటు అవుతుంది తప్ప ఇంకా ఇందులోకి సరిగ్గా రాలేకపోతున్నాను. ఈనాటికి బ్లాక్ టీని ఇడిచిపెట్టలేకపోతున్నాను, ఆ డికాషన్ టీని ఈనాటికి కూడా నేను ఇడిచిపెట్టలేకపోతున్నాను. అక్కడ టయానికి నిద్ర వస్తుందండి, అక్కడ తిన్న దానికి ఆకలేస్తుంది నాకు, అదేంటో కానీ అలవాటు పడిపోయాను దానికి, దాన్ని విడిచిపెట్టలేకపోతున్నాను అనమాట. అదే నడుస్తుంది ఇంకా నాకు. నేను మా బాబుతో ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అదే నడిచింది. సో డాక్టర్ తిట్టిందనమాట, ఇలా ఇలా కాదు టైమింగ్స్, నువ్వు ఇలా ఇలా అని చెప్పినా సరే, మరలా మా బాబు నేను డెలివరీ అయిన తర్వాత మళ్ళీ ఇదే టైం, మళ్ళీ కువైట్ టైమే, కువైట్ టయానికి నేను అలవాటు పడిపోయాను అనమాట. అలా మీరు పెట్టే ప్రతి మెసేజ్లో మీ బాధను నేను ఎత్తుక్కుంటున్నాను. చాలామంది 12 సంవత్సరాలు, 22 సంవత్సరాలు, ఇంకా 5-6 సంవత్సరాలు చేసి ఇక్కడే ఉన్నామమ్మా మేము ఇంకా అని చెప్పుకుంటున్నారు చూసారా. వాళ్ళందరినీ చేయాలండి ఇంటర్వ్యూలు. పనికొచ్చే వాళ్ళని చేయరుగా మనోళ్ళు ఎవరు. పనికొచ్చే వాళ్ళని ఎప్పుడు పొగడరు కదా, పనికొచ్చే వాళ్ళని ఎప్పుడు పైన నిలబెట్టరు. బట్ నేనైతే చెప్తానబ్బా, ఆ బాధ అదంతా కూడా నాకు బాగా తెలుసు. నెక్స్ట్ వీడియో పెడతానండి తప్పకుండా. ఈ వీడియో అంతే.